అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్త అందుకుంటారు. మీరు అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. సంతోషంలో మీరు ఈరోజు పార్టీ చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. తర్వాత కొన్ని సమస్యలు అయితే రావచ్చు, దాన్ని మీరు మంచిగా ఎదుర్కొంటారు. ఆరోగ్యంలో కొన్ని ఒడిదొడుకులు అయితే ఉంటాయి, దా దాన్ని మీరు విస్మరించకుండా ఉండాల్సి ఉంటుంది. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. ఈ రోజు మీరు చేసే పని రంగంలో మంచి పనితీరు కనబరిచే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారంలో కొన్ని కొత్త పరికరాలను కూడా చేర్చుకోవచ్చు. స్నేహితులతో సమావేశమైనప్పుడు మీరు కొంత ముఖ్యమైన సమాచారాన్ని పొందొచ్చు. ఏదైనా ముఖ్యమైన పని చేసేటప్పుడు మరి జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే అది చాలా వరకు అయితే పూర్తి కాదు. మీరు మీ పిల్లల మనస్సులో ఉన్నటువంటి సమస్యల గురించి వారితో మాట్లాడొచ్చు. మీ ముఖ్యమైన పనులలో వేగాన్ని కొనసాగించాల్సి ఉంటుంది, అప్పుడే అవి పూర్తవుతాయి. ఈ రోజు కాస్త ఓపికగా ఉండాలి. ఇంట్లో లేదా బయట ఇలాంటి తొందరపాటు నిర్ణయం కూడా తీసుకోకుండా ఉండాలి. చెప్పదగిన సూచన. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఏదైనా ఆస్తి సంబంధిత వివాదం మిమ్మల్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతూ ఉంటే అందులో మీరు విజయం సాధించవచ్చు. మీరు మతపరమైన కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొనవచ్చు. విద్యార్థులు మేధో మానసిక భారం నుండి ఉపశమనం పొందుతారు. పిల్లలు ఈ రోజు కొన్ని ముఖ్యమైన పనుల కోసం విహారయాత్రకు వెళ్ళవచ్చు. ఈ రోజు శుభ ఫలితాలు కూడా పొందుకుంటారు. మీరు వ్యాపార విషయాలు ఎవరి ఎవరి దగ్గరైనా సరే సాయం కోరితే మద్దతు అనేది లభించే అవకాశం గట్టిగానే కనిపిస్తుంది. మీ సోదరులు సోదరి మణుల నుండి మద్దతు అనేది లభిస్తుంది. సామాజిక పనుల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఏదైనా ముఖ్యమైన పని చాలా కాలం పాటు నిలిచిపోయినట్లయితే అది కూడా ఈరోజు పొందుకుంటుంది. లిటిగేషన్ వ్యవహారాల్లో మొహమాటాలకు పోవడం మంచిది కాదు. ఒక్కోసారి మీ జీవిత భాగస్వామి మనస్తత్వం అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. గృహ నిర్మాణాలు మరమ్మతులు చురుకుగా సాగుతాయి. విద్యార్థులు మానసికంగా కుదుట పడతారు. మీపై మిత్రుల వ్యాఖ్యల ప్రభావం అధికంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు, కుటుంబ వ్యవహారాలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. స్త్రీలు వేడుకలు, శుభకార్యాల్లో చురుగ్గా వ్యవహరిస్తారు. ఖర్చులు రాబడికి తగ్గట్టుగా ఉంటాయి. అనుకున్న పనులకు పట్టాన పూర్తి కాకపోవడంతో నిరుత్సాహం చెందుతారు. ఇక ఈరోజు క్రయ విక్రయాలు సంతృప్తికరంగా సాగే అవకాశాలున్నాయి. మత్స్య కోళ్ల వ్యాపారస్తులకు లాభదాయకంగా కనిపిస్తుంది. మీ సమర్థతపై ఎదుటి వారికి నమ్మకం కలుగుతుంది. ఇతరులతో అతిగా మాట్లాడడం మీ శ్రీమతికి అసలు నచ్చకపోవచ్చు. ఈ రోజు మీరు అదుపులో మాట్లాడాల్సి ఉంటుంది. అదే మీకు శ్రేయస్కరం. కపటం లేని మీ ఆలోచనలు, సలహాలు మీ అభిమానుల్ని సంపాదించి పెడతాయి. ఇక ఈరోజు కుటుంబీకులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధువుల నుండి ముఖ్య సమాచారం అందుకుంటారు. నిరుద్యోగులు నిరుత్సాహం, నిర్లిప్తత విడనాడి సత్ఫలితాలను సాధిస్తారు. పుణ్యక్షేత్రాల దర్శనం వల్ల మానసిక ప్రశాంతత చేకూరుతుంది. శ్రమ అధికంగా ఉంటుంది. అకాల భోజనం వల్ల ఆరోగ్యం మందగిస్తుంది. జాగ్రత్త. ఇంటర్వ్యూలలో కొత్త ఆశలు చిగురిస్తాయి. కుటుంబీకులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. సాహస ప్రయత్నాలు విరమించండి. కొబ్బరి పండ్ల, పూల, కూరగాయల వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. ఇతరుల గురించి యథాలాపముగా చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమవుతాయి. జాగ్రత్త. లక్కీ సంఖ్య అరవై ఎనిమిది. లక్కీ కలర్ గులాబీ.
పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.